తగ్గిపోతుంది అత్తయ్య.
పోనీ టికెట్స్ క్యాన్సిల్ చేస్తానమ్మా, కొంచెం నొప్పి తగ్గాక 2 రోజులు ఆగే వెళ్తురు గాని.
మా టికెట్ల సంగతి సరేరా, మీవి ఇంటర్నేషనల్ టికెట్స్, లాస్ట్ మినిట్ లో క్యాన్సిల్ అంటే బోల్డ్ అంత పోతుంది. మీ అమ్మ సంగతి నాకు వదిలే, ఇంటికి తీసుకెళ్ళి నేను చూసుకుంటాగా.
నానా.
మొలిగించాలు గాని ట్రైన్ టైం అవుతుంది. లే లేవే లే.
Stop it Ranga.
లే.
Ranga, stop it.
అసలు నువ్వు రాత్రిపూట నడవకుండా మంచానికి గొలుసులేసి కట్టేయాలి.
Stop it.
పగలబండి కాబట్టి సరిపోయింది. అదే ఏ రాత్రి ట్రైన్ అయితే బెర్త దిగి ఎటో పోయేదానివి. ఏ తలుపో తీసుంటే గోవిందా గోవిందా.
Stop it Ranga.
అబ్బా నువ్వు ఊరుకో నాన్న, అసలే అమ్మ నొప్పితో బాధపడుతుంటే.
బాయ్ మోహిని, అక్కడ ఫ్లైట్ దిగాక ఫోన్ చెయ్యమ్మా.
అలాగే అత్తయ్య.
బుచ్చయ్య వస్తాం, మా వాళ్ళని జాగ్రత్తగా చూసుకో.
అయ్యా. సరే అయ్యా.
యాదమ్మా వస్తాం.
అలాగేనయ్యా.
బాయ్ మోహిని.
బాయ్ మావయ్య, happy journey.
Bye.
Thank you అమ్మా.
Hyderabad to Paris 10 hours journey, first class seats beds లా ఉంటాయి. ఆలోచించు మరి.
అసలు ఆ క్షణం గురించి నేను ఆలోచించని క్షణమే లేదు. ఆ బెడ్స్ లాంటి సీట్స్ మీద నువ్వు నేను, అబ్బా తలుచుకుంటే నా ఒళ్ళంతా వేడెక్కిపోతుంది.
ఏంటేంటి?
కావాలంటే ఒక్కసారి టచ్ చేసి చూడు.
ఏ ఇప్పుడా?
ఇప్పుడే.
టచ్ తో ఆగలేనేమో.
అయితే మానే.
రేయ్ తొందరగా రారా, టైం అవుతుంది.
సరే వెళ్ళు, నేను ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి.
ఇవాళ ఏం కలరు?
Stop it Harsha.
రోజు పొద్దున్న ఏం తింటావు?
ఇడ్లీ.
రోజు ఇడ్లీనా? ఇంకేం తినవా?
అవును డాక్టర్, ఎప్పుడు ఇడ్లీయే కావాలంటాడు. అప్పుడప్పుడు కాన్ఫ్లెక్స్ తింటాడు.
ఇటు తిరగమ్మా. రోజు పాలు తాగుతావా?
పాలంటే నాకు ఇష్టం లేదు.
పెరుగన్నా తింటావా?
పెరుగు కూడా నాకు ఇష్టం లేదు.
అయితే ఏమిష్టం నీకు?
చాక్లెట్స్.
ఇదిగో తీసుకో.
ఇంకోటి ఇస్తారా అంకుల్? మా తాతయ్య కూడా ఇవ్వాలి.
అవునవును, మర్చిపోయాను. ఇదిగో.
Thank you.
ఇంతకీ మీ తాతయ్య ఎక్కడున్నారు?
బయటే కూర్చున్నారు.
సరే, అయితే వెళ్ళి మీ తాతయ్యతో ఆడుకో.
సార్
thank you. మీకు మీ బాబు గురించి చెప్పే ముందు నేను ఈ మధ్య డీల్ చేసిన ఒక కేసు గురించి మీకు చెప్పాలి. ఈ అమ్మాయి పేరు కల్పన. ఇప్పుడు 18 ఏళ్లు. తనకు 10 ఏళ్ల వయసులో నా దగ్గరికి తీసుకొచ్చారు. రాయడానికి చదవడానికి బాగా ఇబ్బంది పడేది. 10th standard 3 సార్లు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయింది. తనకి చదువు రాదనే డిప్రెషన్తో ఆత్మహత్య కూడా ట్రై చేసింది. అలాంటి అమ్మాయి సడన్ గా ఒకరోజు పుస్తకాలు తీసుకుని రూమ్ లోకి వెళ్లి గంటలు గంటలు చదవడం స్టార్ట్ చేసింది. 10th standard 96% తో పాస్ అయింది. ఎలాగమ్మా అని అడిగితే వాళ్ళ నాన్నగారు రోజు వచ్చి చదువు చెప్పి హెల్ప్ చేశారంది. నిజానికి ఈ అమ్మాయి నాన్నగారు తను పుట్టకముందే చనిపోయారు.
చదువు దారిలో పడ్డాక కల్పనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు.
ఈ కేసు గురించి మాకు
చెప్తాను. ఇది కల్పన చిన్నప్పుడు తీసిన ఎక్స్రే, ఇది వికీ ఎక్స్రే. ఈ రెండిట్లోనూ ఈ చిన్న బ్లాక్ స్పాట్ చూసారా? దీన్ని యాంటీరియర్ ఫాంటనల్ అంటారు. పుట్టుకతో చిన్నపిల్లలందరికీ తల మీద ఉండే మెతక భాగం 2 ఏళ్లకి 98% దాకా క్లోజ్ అయ్యి ఒక 6 ఏళ్లకి కంప్లీట్ గా గట్టిపడిపోతుంది. కానీ విక్కీకి 7 ఏళ్లు వచ్చినా ఇది ఇంకా క్లోజ్ అవ్వలేదు. వేల సంవత్సరాలుగా హిందువులు, బౌద్ధులు ఈ మెతక భాగం కింద సహస్రార చక్రం ఉంటుందని నమ్ముతారు. బాడీలో ఉండే అన్ని చక్రాలలో మానసిక ఎదుగుదలకు కావలసిన అతి ముఖ్యమైన చక్రం. ఈ చక్రాన్ని ఒక స్పిరిచువల్ గేట్వే అని కూడా అంటారు. మెడికల్ సైన్స్ కూడా దీన్ని యాక్సెప్ట్ చేసింది. సైన్స్ చెప్పేదాన్ని, వేదాంతం చెప్పేదాన్ని కలిపి సింపుల్ గా చెప్పాలంటే, పసిపిల్లలకు కొంత ఏజ్ వచ్చే వరకు మనకు కనబడని, అంతుపట్టని ఆత్మల ప్రపంచంతో ఒక ఆధ్యాత్మిక, అదే ఒక స్పిరిచువల్ కనెక్షన్ ఉంటుంది.
అంటే వాళ్ళకి ఆత్మలు కనపడతాయా?
వాళ్ళకి ఆత్మలు కనబడొచ్చు, వాళ్ళు ఆత్మలతో మాట్లాడొచ్చు, ఆత్మలు చెప్పే వినొచ్చు. కల్పనకి ఎప్పుడైతే గట్టిపడిందో తనకి వాళ్ళ నాన్నగారు కనబడ్డం మానేశారు. విక్కీ విషయంలో కూడా అలాగే జరగచ్చు అనుకుంటున్నాను.
వావ్,
ఏంటి నమ్మలేకపోతున్నారా?
సబ్జెక్ట్ చాలా హెవీగా ఉంది. సారీ, నో ఆఫెన్స్, కొంచెం నమ్మలేనట్టుగానే ఉంది సార్.
మనకు అర్థం కాని చాలా విషయాలు కొంచెం నమ్మలేనట్టుగానే ఉంటాయి. దయ్యాల్ని చూసినప్పుడు కుక్కలు మురుగుతాయంటారు. సునామీలు, భూకంపాలు వచ్చేటప్పుడు జంతువులకి పక్షులకి ముందే తెలుస్తాయంటారు. వాటికి మనకి తెలియని ఏదో సెన్స్ ఉంది. అలాగే చిన్నపిల్లలకు కూడా వాళ్ళ ప్రపంచం గురించి మనకు చాలా తక్కువ తెలుసు. కొన్ని బ్లైండ్ గా నమ్మాలంతే. విక్కీకి వాళ్ళ తాతగారు నిజంగా కనబడుతున్నారా లేక అలాని ఊహించుకుంటున్నాడా అనేది మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది. అదే నిజమైతే వాళ్ళ తాతగారు తన కోసం ఎందుకు వచ్చారో ఏదో ఒక రోజు విక్కీయే మనకు చెప్తాడు. ఒకవేళ విక్కీ వాళ్ళ తాతగారిని ఇమాజిన్ చేసుకుంటుంటే చేసుకోనివ్వండి, it's healthy. తనకి పాలు పెరుగు ఇష్టం లేదు కాబట్టి కాల్షియం సప్లిమెంట్ ఏదైనా ఇవ్వండి. ఇది త్వరగా గట్టిపట్టడానికి హెల్ప్ అవుతుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ, మీ అబ్బాయికి బాగా దగ్గర అవడానికి ట్రై చేయండి. తనతో హోంవర్క్ చేయించండి, ఆడుకోండి, బయటికి వెళ్ళండి, రోజుకు ఒక్కసారైనా కలిసి భోంచేయండి. విక్కీలో చాలా మార్పు చూస్తారు.
చాలా బాగుంది, తీసుకో. అయితే నేను తినేస్తా.
వికీ దా.
Vicky, listen to me carefully. ఇక నుంచి అన్ని ఆటలు మన ఇద్దరమే ఆడుకుందాం. నీకెప్పుడు ఆడుకోవాలనిపించినా నన్ను పిలువు, నేనొచ్చి నీతో ఆడతాను. తాతతో గాని రాజుతో గాని ఆడుకోవటం మానేయాలి, అర్థమైందా?
తాత అంటే నాకు చాలా ఇష్టం డాడీ.
తాత చచ్చిపోయాడు, ఈ లోకంలో లేడు, నువ్వు పుట్టక ముందే చచ్చిపోయాడు, అర్థమైందా?
డాడీ, తాత నిన్ను సీట్ బెల్ట్ వేసుకోమంటున్నాడు.
ఏంట్రా? రే నిన్ను తాతన తన్నా తాతన తన్నా తాతన తన్నా.
Stop it, stop it. వాడితో డీల్ చేసే విధానం అది కాదు. కార్తీ,
ఇవ్వు, వాడికి బాగా గారం ఇవ్వు, తర్వాత ఏడుస్తావు నువ్వే.
హలో.
హాయ్ బేబ్స్, ఏంటి ఏం చేస్తున్నావు?
ప్యాకింగ్. ఎప్పుడు వస్తున్నావు?
బయలుదేరుతున్నాను. హే, you know something, కాసేపట్లో మన ఇద్దరం మైల్ హై క్లబ్ లో మెంబర్స్ అవబోతున్నాం.
మైల్ హై క్లబ్బా? ఏంటది?
మన ఫస్ట్ నైట్ భూమికి 10 కిలోమీటర్ల పైన ఒక ఫ్లైట్ ఫస్ట్ క్లాస్ క్యాబిన్ లో జరగబోతుంది. అలా ఆకాశంలో శోభనం చేసుకున్న వాళ్ళందరూ కలిసి ఒక క్లబ్ పెట్టుకున్నారు. సో మనకు కూడా ఆ క్లబ్ లో మెంబర్షిప్ వస్తుంది.
నాకేం అక్కర్లేదులే ఆ క్లబ్ లో మెంబర్షిప్.
కానీ నాకు కావాలి. అసలు ఎంతమందికి వస్తుంది చెప్పు ఇలాంటి ఆపర్చునిటీ? మొదటి రాత్రి మొదటిసారి భూమికి 36,000 ఫీట్ పైన ఒకే దుప్పట్లో ఇద్దరం.
ఛీ, కంపు.
హే, దుప్పటా నేనా?
అది కాదు, ఇంట్లో మళ్ళీ ఆ మందు కంపొస్తుంది.
అసలు మా ఎవరికి రాని కంపు నీకెలా వస్తుంది? ఓహో మర్చిపోయాను, నీ చాలా సెన్సిటివ్ ముక్కు కదా.
చాలే ఆపు, తొందరగా బయలుదేరు.
ఏ హర్ష, ఎన్నింటికి రా ఫ్లైట్?
నైట్ 11:30కి రా.
Honeymoon in Paris, you lucky bugger. All the best.
Thank you రా.
ఆల్ the best రా.
రే thanks రా.
రే, డౌట్లు ఏమైనా వస్తే ఫోన్ చెయ్యి.
ఏం డౌట్లు?
హర్ష, హర్ష కొంప మునిగింది.
సార్, Please try to understand sir, it's my honeymoon. Flight tickets, hotel room కి అన్నిటికీ ఆల్రెడీ పే చేసేసాను. ఇప్పుడు లాస్ట్ మినిట్ లో క్యాన్సిలేషన్ అంటే మొత్తం పోతుంది.
నువ్వు ఇప్పుడు బెంగళూరు వెళ్ళకపోతే మన కంపెనీయే మూసేయాల్సి వస్తుంది.
అలా కాదు sir.
Harsha, please try to understand. ఒక్క కంప్యూటర్ కాదు, మొత్తం మెయిన్ ఫ్రేమే కొలాప్స్ అయిపోయింది. బీపీఓ ఆపరేషన్స్ మొత్తం షట్ డౌన్ అయిపోయాయి. నువ్వు బెంగళూరు వెళ్ళాలంతే తప్పదు. మార్నింగ్ ఫస్ట్ ఫ్లైట్ లో తిరిగి వచ్చేద్దు గానీ నీ హనీమూన్ కి రేపు వెళ్ళు. కావాలంటే ఖర్చులన్నీ కంపెనీ భరిస్తుంది.
Sir, I can't sir.
కాంటూ లేదు గీంటూ లేదు, నువ్వు వెళ్ళకపోతే నా ఉద్యోగమే కాదు నీ ఉద్యోగం కూడా పడుతుంది.
She's already dead.
హాయ్.
ఏంటి అరుపులు కేకలు?
సినిమా చూస్తున్నాను.
మళ్ళీ ఇంకో హారర్ సినిమానా?
ఏంటి ఇంకా రాలేదు?
బ్యాడ్ న్యూస్, మనం ఇవాళ నైట్ వెళ్ళడం లేదు.
వాట్? ఏమైంది?
బెంగళూరులో సర్వర్స్ అన్ని డౌన్ అట, సో నన్ను అర్జెంట్గా అక్కడికి వెళ్ళమంటున్నారు.
ఎప్పుడు?
ఇంకో 2 అవర్స్లో ఫ్లైట్ ఉంది, ఇంటికి వచ్చే టైం కూడా లేదు.
ఎప్పుడొస్తావు?
మార్నింగ్ ఫ్లైట్లో వచ్చేస్తాను.
మరి మన టికెట్స్?
రీషెడ్యూల్ చేస్తాను. రేపు ప్యారిస్కి ఫ్లైట్ లేదు, ఎల్లుండి ఉంది.
అబ్బా, ఆ మైల్ హై క్లబ్ లో ఈ రాత్రికి మెంబర్ని అయిపోవచ్చని ఎంత ఎక్స్పెక్ట్ చేశానో తెలుసా?
హే, don't worry Sweety, ఏముంది, ఎల్లుండి నైట్ మెంబర్స్ అవుదాం.
ఇవాళ నీ కోసం నీ ఫేవరెట్ కలర్ బ్లాక్ వేసుకున్నాను తెలుసా?
ఏ, అసలే చిరాగ్గా ఉన్నాను, ఇంకా ఉడికించు. Okay baby, I have to go. Sorry, ఒక్కదాన్నే వదిలేసి వెళ్తున్నాను.
తొందరగా వచ్చే.
నువ్వు మార్నింగ్ లేచేసరికి వచ్చేస్తాను. Okay,
Love you.
love you, bye.